హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మీనాకి సూత్రాలు చేయిస్తారు కదా, ఆ సూత్రాలు చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఆనందపడుతూ ఉంటుంది మీనా. మీనా, ఆలస్యం లేకుండా ఈ సూత్రాలని మెడలో పసుపు తాడికి వేసేసుకో అని అంటారు బాలు. అయ్యో, ఎప్పుడు పడితే అప్పుడు సూత్రాలు మెడలో వేసుకోకూడదు, తీయకూడదు. అందుకే దానికోసం నేను ఒక ఐడియా వేశాను అని అంటుంది మీనా. ఏంటా ఐడియా అని అంటారు బాలు. అది మీకు రేపు తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. తెల్లగా తెల్లవారుతుంది. మీనా బాలుని గుడికి తీసుకుని వస్తుంది. గుడిలో అన్ని ఏర్పాట్లని మీనా వాళ్ళమ్మ, వాళ్ళ చెల్లి సుమతి, శివ చేస్తూ ఉంటారు. ఏంటి మీనా, గుడిలో ఈ ఏర్పాట్లేంటి? ఎవరికి పెళ్ళి? నాకు తెలియకుండా చిన్న పూల గంపకి పెళ్లి చేస్తున్నారా అని అంటారు బాలు. ఆపండి, సుమతి చదువుకుంటుంది కదా, ఈరోజు మన పెళ్ళే అని అంటుంది మీనా. మనకి పెళ్ళా అని అంటారు బాలు. అవును, ఇదంతా మీకు తెలియకుండా మా అమ్మకి చెప్పాను. ఈ ఏర్పాట్లన్నీ మా అమ్మ చేసింది. అమ్మా, నా పెళ్ళి జరుగుతున్నప్పుడు ఎవరితో జరుగుతుందో, ఆగిపోతుందో, ఒకవేళ ఎలా అవుతుంది అన్నది టెన్షన్ పడుతూనే ఉన్నాను. కానీ ఆయన నా మెడలో అనుకోకుండా అప్పటికప్పుడు తాళిబొట్టు కట్టారు. ఆయనకి నేనంటే అప్పుడు ఇష్టం లేదు, నాకు ఆయనంటే ఇష్టం లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఒకరిని ఒకరం అర్థం చేసుకున్నాము, ఒకరి కష్టం ఒకరు తెలుసుకున్నాము. మనస్ఫూర్తిగా మా ఇద్దరి పెళ్ళి ఈరోజు జరగాలని ఈ ఏర్పాట్లన్నీ చేయమన్నాను. అమ్మ సంతోషంగా ఈ ఏర్పాట్లన్నీ చేశారు అని అంటుంది మీనా. మీనా, నిజమే, పెళ్లి జరుగుతున్నప్పుడు నాకసలు నిన్ను పెళ్లి చేసుకుంటాననే తెలీదు. ఆ మనోజ్ గాడు హ్యాండ్ ఇవ్వడంతో మన పెళ్లి జరిగిపోయింది. సరే సరే, ఇప్పుడు ముహూర్తానికి పంతులు గారిని కూడా తీసుకొచ్చావా అనగానే అన్ని ఏర్పాట్లు చేసేశాను అని చెప్పి ఇక ఆ పుస్తెలని పంతులు గారికి ఇస్తుంది మీనా. ఇక పంతులు గారు మీనాకి బాలుకి పెళ్లి జరిపిస్తూ ఉంటారు. పార్వతమ్మ, సుమతి అలాగే శివ అందరూ సంతోషపడుతూ ఉంటారు. బాలు మీనా పీటలపై కూర్చొని ఇక బాసికాలు కట్టుకొని అలాగే తాలిబొట్టు, తలంబ్రాలు, బిందెలో ఉంగరాలు ఇలా ఒక్కొక్క ఘట్టం చాలా సంతోషంగా పూర్తి చేస్తూ ఉంటారు. పార్వతమ్మ ఆనందంగా చూస్తూ ఉంటుంది. ఇక అరుంధతి చుక్క చూపించడంతో పెళ్లి తంతు పూర్తవుతుంది. నిజంగా మీనా, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే మనస్ఫూర్తిగా మన పెళ్ళి ఈరోజే అయ్యిందని నాకు అనిపిస్తుంది అని అంటారు బాలు. అవును బాబు, ఆ రోజు అనుకోకుండా పెళ్లి జరిగినా ఈరోజు మనస్ఫూర్తిగా మీ ఇద్దరు దంపతులయ్యారు. నాకు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మాయి ఏ చిన్న తప్పు చేసినా మీరు సర్దుకోండి అనగానే, మీనా తప్పు చేయడమా? అది ఎప్పటికీ జరగదు, నా తప్పులనే కవర్ చేస్తూ ఉంటుంది మీనా. ఈరోజు నా మనసంతా సంతోషంగా ఉంది, అందుకే ఇంటికెళ్ళాక ఎవరిని ఏమీ అన్ను అనగానే సరేలేండి అని అంటుంది ఇక మీనా. ఇక పెళ్ళి అయిపోయాక ఇటువైపు పార్వతమ్మ, సుమతి, శివ వెళ్ళిపోతారు. ఇక ఇటువైపు మీనా అలాగే బాలు ఇంటికి చేరుకుంటారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు మీనా బాలుని చూసి. ఇక సత్యం అంటారు, ప్రభావతి వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి తీసుకో అనగానే, బాగుంది విడ్డూరం, పెళ్ళి అయిపోయింది మళ్ళీ పెళ్లి చేసుకున్నారేంటి, ఏంట్రా ఏమైంది నీకు, పిచ్చేమైనా పట్టిందా అని అంటుంది. అమ్మ ప్రభావతి, పెళ్లి చేసుకుని వచ్చాము, ఎప్పటికైనా ప్రశాంతంగా హారతివ్వు అనగానే ఇక శృతి నేను తీసుకొస్తాను అని చెప్పి హారతి తీసుకొచ్చి మీనా బాలుకి ఇస్తుంది. ఏంటంటే అత్తగారైనా మీరు హారతి ఇవ్వాలి కదా, మా పెళ్ళి మీ దగ్గర జరగలేదు, అలాగే రోహిణి వాళ్ళ పెళ్ళి అనుకోకుండా అయ్యింది, ఇక వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని వస్తే సంతోషంగా హారతి ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు, నేను కాబట్టి ఇచ్చాను అని అంటుంది శృతి. ఇక బాలు అంటారు, డబ్బు డబ్బమ్మా, మా అమ్మకి డబ్బున్న వాళ్ళంటేనే ఇష్టం, మాలాంటి వాళ్ళు ఇష్టం లేదు అనగానే అలా ఎలా కుదురుతుంది, అందరూ డబ్బున్న వాళ్ళే పెళ్లి చేసుకుని ఉండాలి అంటే కష్టం కదా, మరి రవిని నేను ఎందుకు చేసుకున్నాను, తన మంచి బుద్ధి వల్ల. అలాగే డబ్బు లేకపోయినా మంచి బుద్ధి ఉంటే వాళ్ళు కోటీశ్వర్ల కంటే ఎక్కువ ఆంటీ, అలా చిన్న చూపు మీరు చూడొద్దు అని అంటుంది శృతి. అమ్మ శృతి, వీళ్ళు ఇలాగే మాట్లాడతారు, పుస్తులు తీసుకొచ్చినందుకు ఈవిడి గారు ఓవర్ యాక్షన్గా గుడికి వెళ్ళి మరీ పెళ్లి చేసుకుని వచ్చింది, ఇదేం విడ్డూరము అని అంటుంది ప్రభావతి. మీనా, నీకు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎవరిని ఏమీ అనాలనుకోవటం లేదు అని అంటారు. సరే సరే అన్నయ్య, మంచి రెస్టారెంట్కి మమ్మల్ని తీసుకెళ్ళు అని అంటారు రవి. ఒరే, నీకు రెస్టారెంట్లో వర్క్ చేసి చేసి రెస్టారెంట్కి తీసుకెళ్ళమంటున్నావు అనగానే, అయ్యో మీ పెళ్ళయింది కదా, మా అందరికీ పార్టీ ఇవ్వాలి కదన్నయ్య, మేము రోజు రెస్టారెంట్లో వర్క్ చేసినా ఎవరైనా పార్టీ ఇస్తే చాలా బాగుంటుంది, అమ్మ నాన్న అలాగే అందరం కలిసి హోటల్కి వెళ్దాం పదండి అనగానే, అవును మీనా, చాలా రోజులైంది హోటల్కి వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక రోహిణి మనోజ్ కూడా ఫోన్ చేసి రమ్మందామా అనగానే, అయ్యో పార్లరమ్మా, వాడు తప్పు చేస్తూనే ఉంటాడు, ఇలాంటి చోటికి వాడు రాకుండా ఉంటే ఎలా, ఫోన్ చెయ్యి అనగానే ఫోన్ చేస్తూ ఉంటుంది రోహిణి మనోజ్కి. మనోజ్ మాత్రం సండే అవడంతో ఫుల్ బిజీగా పాపం హోటల్లో పనిచేస్తూ ఉంటారు, ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. పాపం మనోజ్కి చాలా వర్క్ ఉందనుకుంటా, మనం వెళ్దాంలే, అక్కడికి వెళ్ళాక మనోజ్కి కాల్ చేస్తాను అని అంటుంది. సరే సరే అని చెప్పి ఇక ఇటువైపు ప్రభావతి అలాగే సత్యమూర్తి అందరూ కలిసి ఇక హోటల్కి సంతోషంగా బయలుదేరుతారు.
ఇది ఇలా ఉండగా ఇక మౌనికకి కట్టు ఉండడంతో ఇక వాళ్ళ అత్తగారు టెన్షన్ పడుతూ, ఏమైందిరా సంజయ్, దేనికోసం కోడల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నావు అనగానే, ఏంటమ్మా నేను ఇబ్బంది పెట్టడం ఏంటి, దాని తలకి గాయమైతే హాస్పిటల్కి వెళ్ళాను అనగానే, నాకు తెలుసు ఇదేదో నీ వల్లే జరిగింది, ఎందుకమ్మా మౌనిక ఇలా కష్టాలు పడ్డానికైనా వీణ్ణి కోరి ఏరి మరీ చేసుకున్నావు అనగానే ఇంతలో నీలకంఠ వస్తారు. ప్రమీల ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజమే మాట్లాడుతున్నాను కదా, మనం లేని సమయంలో అమ్మాయికి ఇంత గాయమైంది, ఆ బాలుగ్గాని తెలిసింది అంటే ఖచ్చితంగా ఇంటిపై గొడవకొస్తాడు అని చెప్పి అంటుంది సువర్ణ. ఇక సంజయ్, ఓ ఆ బాలు ఏమైనా అనుకుంటాడని భయపడుతున్నావా? చూడండి డాడీ, మమ్మీ మనకంటే ఎక్కువగా ఆ బాలుకి భయపడుతుంది, అలాంటి భయం నాకు నచ్చట్లేదు అని అంటారు సంజయ్. చూడండి, బాలు అన్నయ్యకి తెలియకుండా నేను ఏదో ఒకటి సర్దాను కదా, ఇప్పుడెందుకు అత్తయ్య నా కోసం ఆలోచిస్తున్నారని ఇలా అంటున్నారు అని అంటుంది మౌనిక. చూడు కోడలి పిల్ల, మీ అన్నయ్య పిస్తా అని మేం భయపడటం లేదు, అయినా దెబ్బ ఎలా తగిలింది అని చెప్పి సైగ చేస్తాడు. నేనే అని సంజయ్ చెప్పడంతో, చూడమ్మా పుట్టింట్లో ఇబ్బందులుంటాయి, అలాగే అత్తింట్లో చెప్పిన మాటలన్నీ కరెక్ట్గా కోడలు తీరిస్తే ఇలాంటి దెబ్బలుండవు కదా. అయినా నీ పుట్టింటోళ్ళకి నీ గురించి ఆలోచించే ఓపిక తీరిక టైం లేదు, ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అలా వెళ్ళకపోతే వాళ్ళకి గడవదు కదా. అందుకే ఇక్కడున్న వాళ్ళ మనసుల్ని ఎరిగి నువ్వు పనిచేస్తే ఇలాంటి గాయాలు తగలవు అని చెప్పి అంటారు నీలకంఠ. వెళ్ళు అర్జెంటుగా ఇంట్లో ప్రశాంతత నీ వల్ల పోయింది అని చెప్పి అంటారు సంజయ్. ఇక మౌనిక బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మనోజ్ హోటల్లో మేనేజర్ ఒక పెద్ద కుటుంబం రెస్టారెంట్కి వస్తున్నారు. ఫుల్ ఆర్డర్ అన్నీ అయిపోకుండా ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టు, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు వచ్చి తిని వెళ్తే మనకి ఎక్కువ లాభాలు రాకపోయినా ఫ్యామిలీస్ వస్తే చాలా ఆర్డర్ ఇస్తారు. వాళ్ళ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా, మధ్యతరగతికి అటువైపు ఉన్న వాళ్ళకి ఇటువైపు లేని వాళ్ళకి అందరికీ ఈ రెస్టారెంట్లో అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. ఇప్పుడు పెద్ద ఫ్యామిలీ కాబట్టి అన్ని రకాలు వేడివేడిగా రెడీగా ఉంచు, ఆల్రెడీ ఫోన్లో. సరే సార్ అని మనోజ్ అక్కడి నుండి ఇక లోపలికి వెళ్ళి పెద్ద ఫ్యామిలీలేంటో చిన్న ఫ్యామిలీలేంటో నా బ్రతికేంటో అని చెప్పి, పెద్ద ఫ్యామిలీ అయితే టిప్పు బాగా ఇస్తారని అనుకున్నాను, ఖచ్చితంగా ఆ ఫ్యామిలీకి నేనే సర్వ్ చేయాలి అని అనుకుంటారు మనోజ్. ఇక వంటగదిలో అన్నీ కరెక్ట్గా రెడీ అవుతున్నాయా అని చెప్తూ ఉంటారు. ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, పెద్ద ఫ్యామిలీకి అన్నీ సర్ది అన్నీ దగ్గరుండి చేర్చాలి, వాళ్ళు ఎవరికి ఇబ్బంది వచ్చినా మేనేజర్కి కంప్లైంట్ ఇస్తారు, అందుకే ఇదైనా సరే కరెక్ట్గా ఆర్డర్ తీసుకో అని అంటారు. ఇక తన పక్కనున్న అతను సర్లే నాకు తెలుసు అని అంటారు మనోజ్. ఇక ఆ పెద్ద ఫ్యామిలీ ఎవరో కాదు, బాలు మీనా, ఇటువైపు సత్యం, ప్రభావతి, రోహిణి, అలాగే శృతి, రవి అందరూ హోటల్కి వస్తారు. ఇక హోటల్కి వచ్చి హోటల్ అంతా చూస్తారు. నిజమే, రెస్టారెంట్ చిన్నదైనా చాలా చాలా ప్లెజెంట్గా ఉంది కదా రవి, నువ్వు కూడా రెస్టారెంట్ కట్టాలనుకుంటున్నావు కదా అనగానే, అమ్మ శృతి, రవి త్వరగా రెస్టారెంట్ కట్టేస్తే ఇదిగో మన రోహిణి మనోజ్కి మంచి బిజినెస్ వాళ్ళ మామయ్య ద్వారా ఇప్పించేస్తే మీరిద్దరూ చిలక గోరింకల్లాగా అటువైపు వాళ్ళు రాధాకృష్ణుల్లాగా నా కంటికి కనిపిస్తూ ఉంటే నాకు సంతోషంగా ఉంటుంది అని అంటుంది ప్రభావతి. మరి నేను మీనా ఎక్కడుంటామో అని అంటారు బాలు. మీ ఇద్దరు నాకేమైనా చెప్తున్నారా ఏంటి? ఆయన ఈరోజు పెళ్లి చేసుకున్నావు కదా, అందుకే ఇదిగో ఈ హోటల్కి భోజనానికి వచ్చాం, కూర్చోండి, ఇప్పుడు మీ గురించి చెప్పడానికి ఏమీ లేదు అనగానే మీనా, అవునులేండి అత్తయ్య, మేం పేదవారం కదా, నేను పూలమ్ముకుంటూ ఆయన మాత్రం ఇలా ఏదో ఒకటి డ్రైవింగ్ చేసుకుంటూ మేం బ్రతికేస్తాము, అదే కదా మీరు అనుకున్నది అని అంటుంది. అమ్మా మీనా, ఒకటి మాత్రం నిజం, ప్రభా ఏమి అనుకుంటే అది రివర్స్గా జరుగుతుంది. మీ ఇద్దరూ ఎప్పటికైనా ఉన్నత స్థితిలోకి వెళ్తారు, ఎందుకంటే మీ ఇద్దరూ కష్టపడతారు కాబట్టి. కష్టపడకుండా కూర్చున్న వాళ్ళు ఎలా ఉంటారు అన్నది ఆ దేవుడికే తెలుస్తుంది అని అంటారు. ఇక సత్యం రోహిణిని చూస్తూ, ఇక రోహిణి మరోసారి మనోజ్కి ఫోన్ చేస్తుంది. మనోజ్, ఇదేంటి రోహిణి ఎన్నిసార్లు ఫోన్ చేసింది, ఈ పెద్ద ఆర్డర్ అయిపోయాక రోహిణి ఫోన్ లిఫ్ట్ చేస్తాలే అని చెప్పి ఫోన్ అక్కడ పెట్టి ఇక బయటికి వచ్చి కరెక్ట్గా సత్యం వాళ్ళందరినీ చూస్తాడు. ఇక మనోజ్, అమ్మో పెద్ద ఫ్యామిలీ అంటే వీళ్ళేంటి ఇలా వచ్చేశారు, ఇప్పుడు ఎలా? నిజం చెప్పాలంటే బాలుగాడికి దొరికిపోతే వాడు కాళ్ళు పట్టుకునేవాణ్ణి, మీనాకి దొరికితే బ్రతిమిలాడుకునేవాణ్ణి, కానీ మా అమ్మ నాన్న రోహిణి అందరికీ దొరికిపోతున్నాను ఎందుకు అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటే మేనేజర్ ఇక వస్తారు. మనోజ్ అనగానే, ఇదేంటి మన మనోజ్ పేరంటున్నారు అని అంటుంది ప్రభావతి. మనోజ్, పెద్ద ఆర్డర్ పెద్ద ఫ్యామిలీ వస్తుందని ఇంతకు ముందే చెప్పాను, కానీ నువ్వేమో వాళ్ళని చూసి లోపలికి వెళ్తావా? నిజంగా వచ్చిన వారందరూ నీకు బద్ధకమని చెప్తూ ఉంటే పోనీలే అనుకున్నాను, కానీ వాళ్ళని చూసి ఈరోజు లోపలికి వెళ్ళిపోతున్నావు చూడు, ఇలాంటి పనివాడు మా హోటల్కి అవసరం లేదు. పని కావాలని కాళ్ళ వేళ్ళ పడ్డాక ఇప్పుడు ఇందులో చేరాక ఇలా బద్ధకం అనే మాటకి అర్థం చెప్తూ ఇలా చేస్తే నా రెస్టారెంటు ఎత్తుకోవాల్సి వస్తుంది, అందుకే వెళ్ళు అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. మనోజ్ అక్కడ సప్లయర్గా చేస్తున్నాడని తెలుసుకొని ఇక రోహిణి మనోజ్ అనగానే, అది కాదు రోహిణి అని అంటారు. ఏంటి మీరందరూ ఒకటేనా అని అంటారు మేనేజర్. చూడండి, ఎవరినని ఎవరు మాట్లాడుతున్నారు, ఈయన మా ఆయన అని అంటుంది. ఓ మీ ఆయన అనుకున్నానులే, ఇలా ఆయనకి సపోర్ట్ చేసినంతకాలం ఇలా ఎక్కడా పని చేయకుండా కూర్చుని తినే పార్కును వెతుక్కుంటూ ఉంటారు అని చెప్పి అంటారు మేనేజర్. ఇక ప్రభావతి, ఒరే మనోజ్, ఏంటి ఇక్కడ నువ్వు పని చేయడం ఏంటి, వాళ్ళు అనడమేంటి, ఇది కళ నిజమా? నువ్వు చదువుకునే చదువుకి ఈ పనికి ఏదైనా సంబంధం ఉందా అని అంటుంది ప్రభావతి. ఇక బాలు, సంబంధం ఉంది ప్రభావతి గారు, అమ్మాజీ గారు, మనవాడు ఈ రోజుకి ప్రయోజకుడయ్యాడని నాకు అనిపిస్తుంది. ఒరే మనోజ్, నిజంగా క్షమాపణ అడుగుతున్నారా? ఈరోజు కొత్తగా నేను మీనా పెళ్లి చేసుకున్నాం. అమ్మ వాళ్ళకి ఈ హోటల్లో చాలా ఫుడ్ బాగుంటుందని తీసుకొచ్చాను, కానీ ఇక్కడ నువ్వు సప్లయర్గా పనిచేస్తున్నావని తెలియదు పాపం. పోనీలే, ఏవండి ఈ రోజుకి వదిలేయండి, వాడిని పనిలో పెట్టుకోండి అనగానే ఇక మనోజ్ బాధపడుతూ రోహిణి వైపు చూస్తారు. రోహిణి కోపంగా మనోజ్ వైపు చూస్తూ ఇంటికి స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి, ఏంట్రా ఇలా చేశావు? రోజు ఇంటర్వ్యూకి వెళ్తానని చెప్పి పెద్ద ఉద్యోగంలో చేరానని ఇక్కడ ఈ హోటల్లో పనిచేసేవాడిగా పని కుదుర్చుకున్నావా, ఎందుకురా అని అంటుంది ప్రభావతి. ప్రభావతి, ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాము అని చెప్పి అంటారు సత్యం. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు రోహిణి దగ్గరికి మనోజ్ భయం భయంగా వస్తూ ఉంటారు. మనోజ్, ఛీ, నిజం చెప్పాలి అంటే అబద్ధాలు చెప్పినప్పుడే చాలా బెటర్ అనిపించావు. నువ్వు హోటల్లో సప్లయర్గా చేస్తావా అని చెప్పి అంటుంది రోహిణి. అమ్మ రోహిణి, ఉద్యోగం గురించి మనం ఇబ్బంది పెట్టాం కదా, అందుకే ఏదో ఒక ఉద్యోగం అని దానిలో చేరాడేమో, వాడు ఈ రోజు నుండి ఎక్కడికి వెళ్ళడు అనకండే. ఆగండి ఆంటీ, మీకే మీరు ఇంట్లో బాగానే ఉంటారు, కానీ నేను కదా నలుగురు దగ్గర నవ్వుల పాలయ్యేది. రేపొద్దున మా డాడీ అలాగే మా మామయ్య ఇతను రెస్టారెంట్లో సప్లయర్గా చేస్తున్నాడంటే నన్ను నమ్ముతారా? నాకు మనోజ్కి విడాకులు ఇస్తారు కదా అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక శృతి అంటుంది, అయ్యో ఇప్పటికీ మనోజ్ కరెక్ట్గానే చేస్తున్నాను అనిపించింది, ఇప్పుడు ఇలా అంటావేంటి? వాళ్ళు డబ్బులు ఇచ్చి మంచి బిజినెస్ పెట్టించవచ్చు కదా, ఇలా రెస్టారెంట్లో వర్క్ చేస్తున్నారని తెలిస్తే బాధపడే కంటే ముందే పెట్టుబడి పెట్టొచ్చు కదా అని అంటుంది శృతి. అవును రోహిణి, ఎందుకంటే ఇప్పటిదాకా ఇంట్లో కూర్చుని పార్కులో కూర్చుని ఏదో ఒకటి కాలక్షేపం జరిపించేవారు, ఇప్పుడు రెస్టారెంట్లో ఏదో ఒక పని చేస్తున్నారు కదా, ఇలాంటప్పుడు నువ్వు అలా మాట్లాడకూడదు అనగానే, అవును పార్లరమ్మా, వాడు ఇప్పుడే ప్రయోజకుడయ్యాడని అనిపిస్తుంది, కానీ నువ్విలా రివర్స్గా ఎలా మాట్లాడతావు అని అంటారు బాలు. ఆపండి ఇంకా, మీ ఇద్దరు ఏముంది, చదువులేనోళ్ళు కాబట్టి నువ్వు తాగొచ్చినా ఆ మీనా పడుతూ ఉంటుంది. ఆ మీనాకి పూలబండి పెట్టించి తన డబ్బులతోనే తనకి అన్ని నగలు అలాగే సూత్రాలు బట్టలు కొనేటట్టు పెళ్ళాన్ని కష్టపెట్టిస్తున్నావు. మీ ఇద్దరూ నాకు చెప్పే అంత సీన్ లేదు. మనోజ్, ఎందుకు రెస్టారెంట్లో సప్లయర్గా చేసి వీళ్ళందరితో మాట్లాడిపించుకుంటావు? నువ్వు చదువుకున్నావు, కానీ వీళ్ళు చెప్తున్నారు నువ్వు అదే పనిలో ఉండాలని. నా మనసుకి గాయమైంది కాబట్టి నేను అడుగుతున్నాను. చూడు మనోజ్, నువ్వు ఇలా ఏదో ఒక పని చేస్తూ నా పరువు తీస్తే నేను నీతో ఉండను, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అనగానే ఆగమ్మా అని అంటారు సత్యం. చూడండి మామయ్య గారు, మీ ముందే నేను ఇలా మనోజ్ని అలా అంటున్నందుకు నాకు బాధగానే ఉంది. కానీ మొన్నటిదాకా పార్కులో కూర్చుంటూ పల్లీలు తిన్నాడు, ఈరోజు సప్లయర్గా వర్క్ చేస్తున్నాడు. ఈ విషయాలు ఎవరికైనా తెలిస్తే నేను తల ఎత్తుకుని తిరగలేను కదా అనగానే, అవునమ్మా తల ఎత్తుకుని తిరగలేవు, కానీ మీ అత్తయ్య ఇల్లు తాకట్టు పెట్టి మరీ నీకు పార్లర్ని ఒకటి కొనిచ్చింది. మరి ఆ పార్లర్లో నువ్వెందుకు ఉద్యోగం చేస్తున్నావు? పార్లర్ని ఎందుకు అమ్మేశావు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఇక ప్రభావతి, మనోజ్ వీళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఏమైందండి, రోహిణి పార్లర్ని అమ్మేయడమేంటి అనగానే, అవును ప్రభావతి, నీకు కూడా విషయం తెలిసిందే కదా, మా దగ్గర తక్కువైపోతారేమోనని చెప్పడం లేదు. కానీ ఆ అమ్మాయి మనోజ్ని చిన్న చూపుగా చూస్తూ తను చేస్తున్న జాబుని ఇక పైకి లేపుతూ తను ఎందుకు పనికిరాడని తన నోటి వెంట అంటుంది. మరి నువ్విచ్చిన 15 లక్షల రూపాయలు పార్లర్కి పెట్టి ఇప్పుడు పార్లర్ అమ్మేసి ఆ పార్లర్లోనే అమ్మ కూడా పనిచేస్తుంది అనగానే ఇక ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. రోహిణి, నిజమా? మీ మామయ్య చెప్పింది నిజమా అనగానే, అవును కళావతి, ఇది నేనే నాన్నకి చెప్పాను. నీకింకా రుజువులు కావాలంటే ఈవిడ పార్లర్కి ఫోన్ చేసి ప్రభావతి బ్యూటీ పార్లరా క్వీన్ బ్యూటీ పార్లరా అడుగు అని అంటారు బాలు. అంటే ఇంటిని తాకట్టు పెట్టింది నువ్వు అమ్మేస్తావా? ఏంటి రోహిణి, ఏమైంది నీకు అని అంటుంది. ఆంటీ, ఇప్పుడు నేనేమి చెప్పలేను కానీ అనగానే మనోజ్ అంటారు, అవును రోహిణి, నేను కష్టపడాలని నువ్వు కోరుకున్నావు. నేను పార్కులో పల్లీలు తింటున్నానని తెలిసి నన్ను విడిచి వెళ్ళిపోయావు. ఇప్పుడు అమ్మతో సహా ఈ కుటుంబాన్ని మోసం చేసినా నీకు నేను ఇవ్వాలి, విడాకులు ఇవ్వాలి. అందుకే నువ్వు ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పినందుకు మా అమ్మ డబ్బులు 15 లక్షలు ఇచ్చి నాకు విడాకులు ఇచ్చి వెళ్ళిపో అని అంటారు మనోజ్. ఒరేయ్ లక్షలు మింగినోడా, భార్య ఏదో ఒక తప్పు చేసిందని విడాకులు ఇస్తావా అని అంటారు బాలు. ఏ నీలాగా పెళ్ళానికి దాసోహనం అవడం నాకు చేత కాదు. ఎందుకంటే ఈవిడి గారు ఇలాంటి మోసాలు ఎన్ని చేసిందో ఎవరికి తెలుసు. అమ్మా రోహిణిని నమ్మద్దు అనగానే మనోజ్ నువ్వేనా మాట్లాడుతున్నది అనగానే, నేనే రోహిణి, నా గురించి తెలిసాక నన్ను విడిచి నువ్వు వెళ్తానంటున్నావు, మరి నీ గురించి తెలిసాక నీ దగ్గర నేనెందుకుంటాను? అందుకే అమ్మ డబ్బులిచ్చి నాకు విడాకులిచ్చి వెళ్ళిపో. నీకు పెద్ద జాబున్న వ్యక్తి ఎక్కడైనా తారసపడితే తన్ని పెళ్లి చేసుకో అని అంటారు మనోజ్. ఒరే మనోజ్ అని చెప్పి చెంపదెబ్బ కొడతాడు సత్యం. ఒరే భార్య నిజంగా నీకోసం ఆలోచిస్తుంది, కానీ తను ఏదో మాట వరుసకి అన్నందుకు నిజంగా విడాకులు ఇస్తానంటావా అని చెప్పి ఇక సత్యం మనోజ్కి చెంపదెబ్బ కొడతారు. ఇక ప్రభావతి ఎందుకు వాణ్ణి కొడుతున్నారు? నిజమే, ఈ రోహిణి ఎన్ని అబద్ధాలు చెప్పిందో ఎవరికి తెలుసు. 15 లక్షలు ఇచ్చి నా కొడుకు విడాకులు ఇచ్చి వెళ్ళిపో అని అంటుంది ప్రభావతి. ఇక రోహిణి అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.